నమస్కారం, 7TV news కి స్వాగతం. nagari ఎమ్మెల్యే అభ్యర్థి ఆర్కే రోజా నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్న బైరెడ్డి సిద్ధార్థరెడ్డి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు, nagari నియోజకవర్గ ప్రజలకు, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన యువకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఎన్నికలకు కేవలం 24 రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ రోజు రాష్ట్రంలో ఏ సర్వే రిపోర్టు తీసుకున్నా, ఏ ఇంటెలిజెన్స్ రిపోర్టు తీసుకున్నా, ఏ 10 మందిని అడిగినా వచ్చేది ఎవరు అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారనే చెప్తున్నారు. నాకు ఆర్కే రోజా గారంటే చాలా అభిమానం, గౌరవం. నా వంతుగా నా మద్దతు తెలపాలనే ఉద్దేశంతోనే ఈ రోజు nagariకి రావడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం అధ్యక్షురాలుగా 6 సంవత్సరాలు పనిచేసినారు ఆర్కే రోజా గారు. 2 సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా మీ అందరి అభిమానంతో, మీ అందరి సహకారంతో మన రాష్ట్ర చరిత్రలోనే ఆర్కే రోజా గారికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఏ రాజకీయ నాయకుడికైనా రాజకీయాల్లోకి వచ్చిన కొత్తలోనే ఎదురు దెబ్బ తగిలితే నిలదొక్కుకోవడం చాలా కష్టమైన పని. ఆర్కే రోజా గారు 2004లో, 2009లో ఓడిపోయినప్పుడు అందరూ కూడా ఆర్కే రోజా గారి కథ అయిపోయిందన్నట్లు మాట్లాడినారు. చాలా మంది అవమానపరిచినారు, చాలా ఇబ్బందులు పెట్టినారు. కానీ ఆత్మవిశ్వాసం కోల్పోకుండా కష్టపడినందుకు, నిరంతరం ప్రజల్లో ఉన్నందుకు, ప్రజల సమస్యలపైన పోరాడినందుకు, ట్రస్టులు ఏర్పాటు చేసినందుకు, పేదవాడి పెళ్లిళ్ళు చేసినందుకు, పేదవాడికి భోజనం పెట్టినందుకు, పేద విద్యార్థులను చదివించినందుకు, 24 గంటలు 365 రోజులు కష్టపడినందుకు ఈ రోజు ఆర్కే రోజా గారు ఈ స్థాయిలో ఉన్నారు. 20-25 సంవత్సరాల అలుపెరుగని పోరాటం ఆర్కే రోజా గారి జీవితం. ఎవరిని అడిగినా కూడా ఆర్కే రోజా గారి పోరాటాన్ని గొప్పగా పొగుడుతారు. 25 ఏళ్ళు పోరాడితే దాన్ని ఒక పోరాటం అన్నా కూడా ఒక అర్థం ఉంటుంది. కానీ మన రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ అని ఒకడు ఉన్నాడు.
సంవత్సరంలో ఒక నెల ఆంధ్రప్రదేశ్ లో ఉంటాడు, 11 నెలలు తెలంగాణలో ఉంటాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఎప్పుడో ఒక్కసారి మైకు పట్టుకొని విమర్శించినారంట. విమర్శించి నేను రాజశేఖర రెడ్డి గారి పైన పోరాడినా అంటారు. ఒక్కరోజు మైకు పట్టుకొని విమర్శిస్తూనే పోరాడినట్టయితే తెలంగాణ కోసం కేసీఆర్ చేసింది ఏమంటారు? స్వాతంత్రం కోసం మహాత్మా గాంధీ చేసింది అని ఏమంటారు? అన్నిటికంటే ఘోరమైన విషయం ఏమంటే, ఆయన ఒకరోజు వరంగల్లో ప్రచారానికి పోయినారట. ప్రచారానికి పోతే పైన కరెంటు వైర్లుండి షాక్ కొట్టి కింద పడిపోయినాడు. కింద పడిపోయినాక మొన్న మైకు పట్టుకొని ఏం మాట్లాడుతున్నాడు? కరెంటు వైర్లు కూడా నన్ను ఏం చేయలేకపోయినాయంట ఆడు. ఏమన్నా చేస్తాయా చెయ్యయా అని చెప్పి ఒకరోజు ప్లగ్లో ఏలు పెట్టి స్విచ్ ఆన్ చేయి, నీకేమన్నా అయిందనుకో నువ్వు చేతగానాడు అని, నీకేం కాలే అనుకో మీ పోరాటంలో నిజం ఉందని. ఎందుకు మీకు అందరికీ నేను ఈ మాట చెప్తానా అంటే, ఆర్కే రోజా లాంటి వాళ్ళ మనందరికీ అవసరం. ఎందుకంటే ఎటువంటి పైరవీలు చేయకుండా, ఎటువంటి లాబీయింగులు చేయకుండా స్వశక్తితో ఎదిగే వాళ్లకు శత్రువులు ఎక్కువ ఉంటారు, అవమానాలు ఎక్కువ ఉంటాయి, కష్టాలు ఎక్కువ ఉంటాయి. కానీ అక్క, మీరు స్వశక్తితో పోరాడినందుకే రాష్ట్రం అంతా మీకు అభిమానులు కూడా ఎక్కువగా ఉన్నారు అక్క. ఎందుకంటే ఆర్కే రోజా గారు అంటే ఒక బ్రాండ్. nagari నియోజకవర్గం గురించి విశాఖపట్నం పోయి అడిగినా ఆర్కే రోజానే కదా మీ ఎమ్మెల్యే అంటారు. కాబట్టి మీ నియోజకవర్గానికి ఒక గుర్తింపు తెచ్చిన ఆర్కే రోజా గారు కావాలనా, లేకుంటే సంవత్సరానికి ఒకసారి వచ్చే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావాలన్నా ఒకసారి ఆలోచన చేసుకోండి. నేను నిన్ననే వేరే వాళ్ళని అడిగినా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కడికి ప్రచారానికి పోయినా కూడా వంగి నడుస్తారు. మరి ఎందుకు వాళ్ళకి వంగి నడుస్తారంటే, అన్న టీడీపీ కండువా, పైన జనసేన కండువా, ఆ పైన బీజేపీ కండువా, ఆ మూడు మొయ్యలేక వంగి నడుస్తారంట. చంద్రబాబు నాయుడు అనేటువంటి సిగ్గు, శరం, మానం, లజ్జ ఏమి కూడా లేవు. 2019 ఎన్నికల్లో ఏమో రే వాడు మోడీనే కేడినా అన్నాడు. నిన్నగాక మొన్న మైకు పట్టుకొని భారత పితరా నరేంద్ర మోడీ అంటున్నాడు. పవన్ కళ్యాణ్ గారు వేరే వీడికన్నా పనికి లేరా అని తిట్టాడు. ఈ రోజు పవన్ కళ్యాణ్ పక్కన పెట్టుకొని ఒరే మన కోసం ఉన్న సీట్లన్నీ వదిలిపెట్టుకునే త్యాగరాజురా మన పవన్ కళ్యాణ్ అంటున్నాడు. ఇటువంటి వ్యక్తి ఎవరు? చంద్రబాబు నాయుడు. పాపం, కానీ మన జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం ఒప్పుకోవాలా. ఎన్నికలు దగ్గరకు వచ్చినాయి, ఎవడెవడు ఎక్కడెక్కడ ప్రచారం చేస్తారో చూద్దాం అనుకున్నా నేను కూడా. పాపం పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి కదలడంలే, నారా లోకేష్ మంగళగిరి నుంచి కదలడంలే, పాపం చంద్రబాబు నాయుడు వచ్చి కుప్పంలో కూర్చున్నాడు. ఎవడి సీటు కూడా గ్యారంటీ లేదు ఈరోజు. కాబట్టి మన రాష్ట్రానికి అన్యాయం చేసింది కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు. చంద్రబాబు నాయుడు బీజేపీతో ఎందుకు కలిసినాడో తెలీదు, ఎందుకు విడిపోయినారో తెలియదు. కేసుల కోసం ఇప్పుడు కలిసినా, కేసుల కోసం ఇప్పుడు కలిసినాడు. 2014లో ఎందుకు కలిసినాడు? కలసడం మాత్రమే కాదు, ఇద్దరిద్దరు పిల్లల్ని కూడా కన్నాడు. కేంద్రంలో ఈ 2 మంత్రి పదవులను తెలుగుదేశం వాళ్ళు తీసుకున్నారు, రాష్ట్రంలో 2 మంత్రి పదవులను బీజేపీ వాళ్ళకి ఇచ్చినారు. బాగా కలిసి తిరిగినారు, ముద్దులు పెట్టుకుంటే తిరిగినారు, కాపురం చేసి ఇద్దరు పిల్లల్ని కూడా కన్నారు. కానీ ఏమైందో ఏమో తెలీదు, ఉన్నట్టుండి విడిపోయినారు. విడిపోయిన తర్వాత 5 ఏళ్ళు తిట్టుకున్నారు, కొట్టుకున్నారు, అన్ని చేసుకొని మళ్ళీ ఈ రోజు ఉన్నట్టుండి బీజేపీతో కలిసిపోయినాడు ఈ నారా చంద్రబాబు నాయుడు. అన్న ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఈ ప్రజాస్వామ్యంలో ప్రజలు గాని ఒక మనిషిని మంచి అని అనుకుంటే ఏం లేనైనా కూడా గెలిపిస్తారు. ఈ ప్రజాస్వామ్యంలో ప్రజలు ఒక మనిషిని చెడ్డోడు అనుకుంటే వాడు ఎంత పెద్దోడైనా వాడిని ఓడగొడతారు. నిజంగానే చంద్రబాబు నాయుడుకి ఆయన పైన నమ్మకం ఉంటే ఒంటరిగా రావచ్చు కదా. తెలంగాణ రాష్ట్రంలో ఒక పక్కన రేవంత్ రెడ్డి నిలబడినాడు, ఒక పక్కన కేసీఆర్ నిలబడినాడు. ప్రజలు రేవంత్ రెడ్డిని ఓడగొట్టారు, కేసీఆర్ని ఓడగొట్టారు, ఒక సామాన్యుడిని గెలిపించినారు. ఎందుకంటే ప్రజలకు ఏది మంచి ఏది చెడు అనేది తెలుసు కాబట్టి. మన రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడుకు నిజంగానే నిజాయితీ ఉంటే ఒంటరిగా రావచ్చు కదా, రాడు. ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడు నన్ను చూసి ఓటేయండి, నేను చేసిన పనులను చూసి ఓటేయండి అని అడగడు. మోడీని చూసి నాకు ఓటేయండి, పవన్ కళ్యాణ్ చూసి నాకు ఓటేయండి. ఒరే వాళ్ళని చూసేదానికైతే వాళ్ళకే చేస్తాం కదరా, నీకెందుకు వేయాలి ఓటు? ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఎన్నికలు దగ్గరకు వచ్చే కొద్దీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఆలోచిస్తున్నారు అంటే, మనం మంచి చేస్తే ప్రజలు మనకు అండగా నిలబడతారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేస్తుంటే, చంద్రబాబు నాయుడు ఏం ఆలోచిస్తున్నారో తెలుసా? ఎన్ని అబద్ధాలు చెప్పైనా, ఎన్ని మోసాలు చేసైనా అధికారంలోకి రావాలని చెప్పి ఆలోచన చేస్తున్నాడు. వాలంటీర్లు ఉండకూడదని చెప్పి ఎలక్షన్ కమిషన్ కు ఫిర్యాదు చేసినాడు. అవ్వాతాతలకు పెన్షన్లు రాకూడదని చెప్పి ఎలక్షన్ కమిషన్ కు ఫిర్యాదు చేసినాడు. మీరే ఆలోచన చేయండి అమ్మా, 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా పనిచేశాడు కదా చంద్రబాబు నాయుడు, ఒక్క పేద విద్యార్థినైనా చదివించినాడా?
ఒక్క పేద విద్యార్థికైనా సంవత్సరానికి ఇంత డబ్బు అని చెప్పి ఇచ్చినాడా? జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే 15,000 రూపాయలు అమ్మఒడి పథకం అని ఇచ్చినాడో, ఈ రోజు చంద్రబాబు నాయుడు వచ్చి, ఏయ్ మీ ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందిని చదివిస్తారంట. పొరపాటున నువ్వు 2 పెళ్లిళ్ళు చేసుకుంటే రెండో భార్య పిల్లలు కూడా చదివిస్తారంట ఈ చంద్రబాబు నాయుడు. కాబట్టి ఇటువంటి మాటలు నమ్మి మోసపోవద్దని చెప్పి చెప్తున్నమ్మా. జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి వ్యక్తి అంటే చేయగలిగిందే చెప్తాడు, చెప్తే 100కి 100% చేస్తాడు. కాబట్టి ఈ రోజు మనకు అమ్ముడుపోయే నాయకులతో పనిలే, మీడియా ఛానళ్లతో మనకు పనిలే, రోజుకొక పార్టీతో పొత్తులు మనకు అవసరంలే. మనకు కావాల్సిందంతా ప్రజల ఆశీర్వాదం మాత్రమే. ఈ 2-3 రోజుల్లో మేనిఫెస్టో రిలీజ్ అవుతుంది. మేనిఫెస్టో రిలీజ్ అయిన తర్వాత ఆ మేనిఫెస్టోని తీసుకొని గడప గడప తిరగాల్సినటువంటి బాధ్యత మనందరి పైన ఉంది. ఆర్కే రోజా గారిని కన్నా మంచి మెజార్టీతో మనం గెలిపించుకుంటే చాలా పెద్ద స్థాయిలో ఉంటారు, మనకందరికీ ఉపయోగపడతారు. ఆర్కే రోజా గారు అంటే nagari నియోజకవర్గం, nagari నియోజకవర్గం అంటే అంతటి బ్రాండ్ని సంపాదించుకున్న తర్వాత 5 రోజుల కోసం 10 రోజుల కోసం వచ్చిపోయే ఉల్ఫట్ గాళ్ళని మాత్రం ఆలోచన చేయొద్దని చెప్పి చెప్తున్నాను. ఎందుకంటే అవతలి వాళ్లకు స్వార్థం, ఆర్కే రోజా గారికి ఉన్న ఏకైక స్వార్థం మీ గుండెల్లో స్థానం సంపాదించుకోవడం మాత్రమే. ఎందుకంటే గాన ఆర్కే రోజా గారు చూడని హోదా లేదు, అనుభవించని హోదా లేదు, జనాదరణ చూడని లేదు. సినిమా ఇండస్ట్రీలో నెంబర్ 1, సీరియల్ ఇండస్ట్రీలో, టెలివిజన్ ఛానళ్లలో నెంబర్ 1, పొలిటికల్ గా నెంబర్ 1. స్వశక్తితో వస్తే, కష్టపడి పనిచేస్తే, నిరంతరం ప్రజల్లో ఉంటే, ప్రజల సమస్యల పైన పోరాడితే ఏ స్థాయికి ఎదగచ్చనే దానికి ఆర్కే రోజా గారి జీవితమే ఒక ఉదాహరణ అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఆర్కే రోజా గారిని మూడోసారి గెలిపించుకోవడానికి మీరు సిద్ధమా? హ్యాట్రిక్ కొట్టడానికి మీరు సిద్ధమా? జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకోవడానికి మీరు సిద్ధమా? ఇంత ప్రేమగా ఇక్కడికి స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆర్కే రోజా గారి విజయోత్సవ ర్యాలీలో పాల్గొనడానికి ఖచ్చితంగా nagariకి వస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్. ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే. Thank you.